హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా pm kisan 21వ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వీరికి ఒక అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది. మరి దీని గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ 2000 అనేది ఎప్పుడు జమ చేయనున్నారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారి కోసం ఎన్నో స్కీమ్స్ తెచ్చింది. 2014లో ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక చాలా కొత్త స్కీమ్స్ ప్రవేశపెట్టింది. ఇందులో అత్యంత ఆదరణ పొందిన పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కూడా ఒకటి. ఇది రైతులకు ప్రయోజనాలు కల్పిస్తుంది. ముఖ్యంగా పంట పెట్టుబడికి ఇబ్బందులు పడే రైతుల కోసం ఈ స్కీమ్ ఉద్దేశించింది. ఈ పథకం గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. అర్హులైన రైతులకు ఈ స్కీమ్ కింద పంట పెట్టుబడి సాయంగా ఏటా కేంద్రం 6,000 అందిస్తుంది. దీనిని ఒకేసారి మాత్రం ఇవ్వరు. మొత్తం 3 ఇన్స్టాల్మెంట్లలో 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున అందిస్తుంది. ఈ మొత్తం నేరుగా రైతుల అకౌంట్లోనే పడుతుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ కింద డబ్బులు విడుదల చేస్తుంది. చివరిసారి ఆగస్టు 2వ తేదీన ఉత్తరప్రదేశ్ వారణాసి పర్యటనలో ఉన్న మోదీ అక్కడే రైతులకు 20వ విడత నిధుల్ని విడుదల చేశారు. మొత్తం 9.7 కోట్ల మంది రైతుల అకౌంట్లో 20,500 కోట్ల డబ్బులు వేశారు. అయితే కొంతమందికి ఈ విడత డబ్బులు అందలేదు. ఇక్కడ ఎన్నో కారణాలు ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఈకేవైసీ గురించి తెలుసుకోవాలి. ఇక నవంబర్ లేదా డిసెంబర్ నెలలో 21వ విడత నిధులు కూడా విడుదల కావాల్సి ఉంది. కేవైసీ అంటే ఇది మీ పేరు, లింగం, పుట్టిన తేదీ, బ్యాంక్ అకౌంట్, ఆధార్ ఇలా అన్నీ మీ వివరాలతో ఉంటుంది. ఇందులో సరైన వివరాలు ఉండాలి. ఇక ఈకేవైసీ చేయాలని రైతులకు డబ్బులు రావని కేంద్రం పలుమార్లు చెప్పింది. ఇందుకోసం చాలానే ఆప్షన్లు కూడా ఉన్నాయి. మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లలో బయోమెట్రిక్ ఈకేవైసీ చేయించుకోవచ్చు, లేదా పోర్టల్లో ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకా pm kisan యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీ చేయించుకోవచ్చు. వీటితో పాటు ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ను ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. ఇంకా కొంతమందికి ఇతర కారణాలతో pm kisan డబ్బులు రావని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా అర్హతలు తెలుసుకోవాలి. ఇప్పటికే మీ కుటుంబంలో ఒకరికి ఈ బెనిఫిట్ అందుతుంటే మీకు రాదు. సాగు చేసేందుకు సొంత భూమి లేని వారికి రాదు. 2019 ఫిబ్రవరి 1 వరకు 18 ఏళ్ళు నిండని వారికి ప్రయోజనం అందదు. ఇంకా ఎన్ఆర్ఐలు, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారికి ఈ స్కీమ్ వర్తించదు. Zilla Parishad chairman, municipal corporation manager ఇలాంటి పదవుల్లో ఉన్నా కూడా అనర్హులే. పన్ను చెల్లింపుదారులు కూడా దీనికి పరిధిలోకి రారు. 2019 తర్వాత భూమి కొనుగోలు చేసిన వారు కూడా ఈ యొక్క పథకానికి వర్తించరు.
సో చూసారు కదా వ్యూవర్స్, మీలో ఎవరైనా అర్హులు ఉండి ఇంకా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.